అంటే నువ్వు కంప్లైంట్ ఇస్తే మేము పని చేస్తామా? నేనే పని చేయాలా? నువ్వు ఎవరికైనా కంప్లైంట్ ఇస్తాను.
తీసుకోలేదు సార్ కాగితం. మా నాన్నగారు
లేదా మేము ఇష్ట ప్రకారం గూడూరు ఎవరు లేరు అనుకున్నారా? చాలా దారుణం దానికి. వచ్చి నాతో మాట్లాడుతున్నారు, చేస్తూ ఉన్నారు. మేము లోకల్గా వాళ్ళు ఎంపీటీసీ జెడ్పీటీసీ చేస్తే మేము అడ్డ అడ్డం చెప్పాం. వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు అలాగా. నా నా నోటీస్ రావాలి కదా అంట. రాకుండా మీరు ఏం చేస్తున్నట్టు చెప్తే నాకు మీకు ఎమ్మెల్యే కన్నా పైన ఇంకెవరు ఉన్నారంటే చెప్పుకోండి, అదే నాకు చెప్పండి. నాకు అవన్నీ వద్దండి, నాకు అవి వద్దండి. నాకు ఎమ్మెల్యేకి ఏం ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చారు చెప్పండి నాకు. అవేం నాకు వద్దు. ఇదోండి సార్ ఇవి వచ్చాయి, ఇదో ఈ లోన్లు వచ్చాయి సార్, గవర్నమెంట్ నుండి ఆర్డర్స్ వచ్చాయి, ఇదో ఇంపుడు గుంట చేయమన్నారు. ఏం ఏం ఎన్ఆర్ఈ షేర్ పనులు జరుగుతున్నాయి, ఎక్కడ చేస్తున్నారు, సోప్ పిట్స్ వచ్చాయి ఎక్కడ ఇప్పుడు నేను చెప్పారా మీరు చెప్పండి. మీరు ఏం చేసినట్టు చెప్తే కదా. ఒక ఏడు నెలల్లో ఒక బోర్ వేసారా, ఒక పైప్ లైన్ వేసారా, ఒక కాలువ ఏమైనా కట్టారా, ఒక రోడ్డు ఏమైనా వేసారా, డబ్బులు ఏమైనా ఎన్ఆర్ఈ చేసి రాలేదా, మీ మండల గ్రాంట్ ఏమైనా రాలేదా, అది నేను చెప్పండి నాకు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు అయితే ఆయన గ్రాంట్ లేదు, ఆయన ఏం చేసే పరిస్థితి. మీరు ఎండిఓ మండల డెవలప్మెంట్ ఆఫీసరు, మీకు గ్రాంట్ వస్తుంది కదా, వస్తుంది కదా, ఆ గ్రాంట్ ఏం చేశారు? ఇన్కమ్ సర్టిఫికేట్లకి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, వచ్చిన ప్రజలకి ఇర్రెగ్యులర్గా సమాధానం చెప్తున్నారు. అందుకనే ఒకసారి ఎం ఎంఆర్ఓ గారికి చెప్పి దాని తర్వాత ఏం చేయాలో అనేది కూడా మళ్ళీ నిర్ణయం కూడా తీసుకుంటాం. అంత తేలిగ్గా వదిలే పరిస్థితి లేదు. డైరెక్ట్గానే ఇప్పుడు నేనే తీసుకొచ్చా, మా వాళ్ళు డబ్బులు అడిగారు, ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళకి పాపం తీసుకో పని చేయండి. ఆయన ఏం చేసింది ఇంకా నాకు ఓట్లు వేసిన అడుగుతున్నారు వాళ్ళు, నేను చేయించారు కదా, ఎట్టో ఏదో చేయించారు కదా. వాళ్ళు అలవాటు పడిన వాళ్ళు, మనం చెప్తే మారేవాళ్ళు కదా వాళ్ళు. కానీ మారలేదు కాబట్టి డబ్బులు ఇచ్చేసి వస్తుంది తీసుకున్నారు పాపం, జోలు పెడుతున్నారు. బయట కూడా చీతీలా చూడండి ఎంత పరిస్థితి చూడండి, ఎంతమంది మీరు అందరూ ఉన్నా ప్రెస్ ఉన్నా కానీ ఏంది ఇదేమో చూసుకోవాలి అంటే జోలు పెడుతున్నారు. సరే సంతోషం, అది వాళ్ళని ఉపయోగించుకోమని చెప్తున్నా, సంతోషం. ఏనప్పటికీ ఏదో విజయరావు గారి పైన పిటిషన్లో ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాను, ఇది కూడా స్పందించమని చెప్పి కోరుతున్నా. అట్లా వచ్చి నాతో మాట్లాడుతున్నారు, చేస్తూ ఉన్నారు. మేము లోకల్గా వాళ్ళు ఎంపీటీసీ జెడ్పీటీసీ చేస్తే మేము అడ్డ అడ్డం చెప్పాం. వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు అలాగా. నా నా నోటీస్ రావాలి కదా అంట. రాకుండా మీరు ఏం చేస్తున్నట్టు చెప్తే నాకు మీకు ఎమ్మెల్యే కన్నా పైన ఇంకెవరు ఉన్నారంటే చెప్పుకోండి, అదే నాకు చెప్పండి.
నాకు అవన్నీ వద్దండి, నాకు అవి వద్దండి. నాకు ఎమ్మెల్యేకి ఏం ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చారు చెప్పండి నాకు. అవేం నాకు వద్దు. ఇదోండి సార్ ఇవి వచ్చాయి, ఇదో ఈ లోన్లు వచ్చాయి సార్, గవర్నమెంట్ నుండి ఆర్డర్స్ వచ్చాయి, ఇదో ఇంపుడు గుంట చేయమన్నారు. ఏం ఏం ఎన్ఆర్ఈ షేర్ పనులు జరుగుతున్నాయి, ఎక్కడ చేస్తున్నారు, సోప్ పిడ్స్ వచ్చాయి ఎక్కడ ఇప్పుడు నేను చెప్పారా మీరు చెప్పండి. మీరు ఏం చేసినట్టు చెప్తే కదా. ఒక ఏడు నెలల్లో ఒక బోర్ వేసారా, ఒక పైప్ లైన్ వేసారా, ఒక కాలువ ఏమైనా కట్టారా, ఒక రోడ్డు ఏమైనా వేసారా, డబ్బులు ఏమైనా ఎన్ఆర్ఈఎస్ రాలేదా, మీ మండల గ్రాంట్ ఏమైనా రాలేదా, అది నేను చెప్పను నాకు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు అయితే ఆయన గ్రాంట్ లేదు, ఆయన ఏం చేసే పరిస్థితి. మీరు ఎండిఓ మండల డెవలప్మెంట్ ఆఫీసరు, మీకు గ్రాంట్ వస్తుంది కదా, వస్తుంది కదా, ఆ గ్రాంట్ ఏం చేశారు? ఇన్కమ్ సర్టిఫికేట్లకి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, వచ్చిన ప్రజలకి ఇర్రెగ్యులర్గా సమాధానం చెప్తున్నారు. అందుకనే ఒకసారి ఎం ఎంఆర్ఓ గారికి చెప్పి దాని తర్వాత ఏం చేయాలో అనేది కూడా మళ్ళీ నిర్ణయం కూడా తీసుకుంటాం. అంత తేలిగ్గా వదిలే పరిస్థితి లేదు. డైరెక్ట్గానే ఇప్పుడు నేనే తీసుకొచ్చా, మా వాళ్ళు డబ్బులు అడిగారు, ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళకి పాపం తీసుకో పని చేయండి. ఏం చేసింది ఇంకా నాకు ఓట్లు వేసిన అడుగుతున్నారు వాళ్ళు, నేను చేయించారు కదా, ఎట్టో ఏదో చేయించారు కదా. వాళ్ళు అలవాటు పడిన వాళ్ళు, మనం చెప్తే మారేవాళ్ళు కదా వాళ్ళు. మారలేదు కాబట్టి డబ్బులు ఇచ్చేసి వస్తుంది తీసుకున్నారు పాపం, జోలు పెడుతున్నారు. బయట కూడా చీతీలా చూడండి ఎంత పరిస్థితి చూడండి, ఎంతమంది మీరు అందరూ ఉన్నా ప్రెస్ ఉన్నా కానీ ఏంది ఇదేమో చూసుకోవాలి అంటే జోలు పెడుతున్నారు పాపం. సరే సంతోషం, అది వాళ్ళని ఉపయోగించుకోమని చెప్తున్నా, సంతోషం. ఏనప్పటికీ ఏదో విఆర్ఓ గారి పైన పిటిషన్లో ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాను, ఇది కూడా స్పందించమని చెప్పి కోరుతున్నా. అట్లా.